Welcome to A nine T V. భూమిని నమ్ముకుంటే ఆ భూమే మనకు పెట్టుబడి అవుతుందని వీఆర్ ఎన్కే గ్రీన్ సిటీ అధినేత వల్లూరి వెంకట్రామయ్య అన్నారు. ఈ మేరకు వల్లూరి వెంకట్రామయ్య మీడియాతో మాట్లాడుతూ, డీటీసీ పూర్తి అనుమతులతో ప్రకాశం జిల్లా ఒంగోలు నగరానికి చెందిన ఏడు కిలోమీటర్ల సమీపంలో నలభై అడుగుల రహదారులతో కందులూరు, ఎర్రజర్ల గ్రామాల మధ్యన ఈ వెంచర్ను ఏర్పాటు చేయడం జరిగిందని ఆయన తెలిపారు.
వచ్చిన మాతా స్వాములందరూ కూడా వెళ్ళిపోయారు.
ఏడు కిలోమీటర్ల దూరంలోనే ఉంటుంది.
సరే, అయినా ఉన్న నలుగురికైనా సరే నా కులం గురించి, నా కులం పుట్టు పూర్వోత్తరాల గురించి చెప్పవలసిన అవసరం నాకుంది.
ఏడు కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. ఫ్యూచర్ ఇన్వెస్ట్మెంట్ అనేది మనకి మంచి లాభదాయకంగా ఉంటుంది ఇది.
ఆ ప్రచారంలో నేను భాగంగా తిరుగుతున్నాను కాబట్టి మాట్లాడతాను.
ఎందుకంటే రెడ్ సాయిల్, వాటర్ ఫెసిలిటీ బాగుంది, తర్వాత డ్రైనేజ్ ఫెసిలిటీ, తర్వాత రోడ్ ట్రాన్స్పోర్టేషన్ ఫెసిలిటీ కూడా చాలా బాగుంటుంది.
ముందుగా నీకు క్షమాపణ కోరుతున్నాను, ఎందుకంటే నువ్వు నాలుగు సార్లు ఫోన్ చేశావు, కానీ నేను నీకు వస్తానో రానో అని చెప్పి చెప్పడానికి కూడా నాకు అంటే కొంచెం ఇంటి దగ్గర ప్రాబ్లమ్స్ వల్ల.
మీరు కొనదలుచుకున్న వాళ్ళు ఎవరైనా ఉంటే మా పర్సనల్ నెంబరు మీరు కాంటాక్ట్ చేయొచ్చు. Double nine four eight six one triple nine one.
కానీ నువ్వు ఫోన్ చేసిన తర్వాత మళ్ళీ ఈ రోజుకి ఈ రోజు పొద్దున మూడు గంటలకు లేచి పూజ చేసుకొని వచ్చేసాను.
నా పేరు వల్లూరు వెంకటరామయ్య అండి. మీకు ఫ్యూచర్ ఇన్వెస్ట్ పిల్లల కోసం ఏదన్నా మనం స్టోర్ చేసుకోవాలనుకుంటే ఈ రోజుల్లో ఏంటంటే ఎవరికన్నా అమౌంట్ క్రెడిట్స్ ఇచ్చే వచ్చే పరిస్థితి లేదు కాబట్టి భూమి మీద ఎప్పుడైతే మనం పెట్టుబడి పెడతామో భూమే మనల్ని కాపాడుతుంది.
మీ అందరికీ కూడా కమిటీ తరఫున నా మీద సాదరాభిమానాలు చూస్తున్నందుకు మీ అందరికీ శిరస్సు వంచి నమస్కారాలు తెలియజేస్తున్నాను. మాతా స్వాములు ఎక్కువ మంది ఉన్నారు.
ఈ సిద్ధాంతాన్ని నమ్ముకొని తక్కువ ఇన్వెస్ట్మెంటు, అప్రూవల్ లేఅవుట్ మీరు ఈ అవకాశాన్ని వినియోగించుకోవాల్సిందిగా తెలియజేస్తాను.
అమ్మ, ఒక్కసారి మీ ముచ్చట్లు ఆపేసి ఒక్కసారి మన కులం గురించి రెండే ఒక ఐదు నిమిషాలు మాట్లాడతా, ఎందుకంటే మా మగవాళ్ళ కంటే కూడా మీరే.